మనిషిని పెట్టిన మనకేంది, అది పోయి బైక్ వేసుకొని పోయి చెప్పలు వచ్చి గంటల కూర్చుంటే పని కాదు అది.
ఆ,
మనం కష్టపడితే లాభం జరుగుతుంది, లాభం ఉన్నది లేదని కాదు.
ఇలా ఉంది. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మనతో ఉన్నారు దామోదర్ గారు. తను డైరీ ఫామ్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. అసలు డైరీ ఫామ్లో మనం సక్సెస్ కావాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పాల ఉత్పత్తి పెరగాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలు దామోదర్ గారిని తన పూర్తి అనుభవాన్ని ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది వచ్చేసి పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి మండలం రాఘవపూర్ అనే గ్రామంలో ఉంది. నమస్తే బాబు. బాబు, ఎన్ని సంవత్సరాలుగా ఈ డైరీ ఫామ్ మెయింటైన్ చేస్తాను?
ఐదు అంటే నేను పది ఇరవై సంవత్సరాలు
పది ఇరవై సంవత్సరాల నుంచి మెయింటైన్ చేస్తాం.
మరి
ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని బర్రెలు ఉన్నాయి మనం?
ఒక ఇరవై ఉంటాయి.
ఇరవై ఆవులు కూడా ఉన్నాయి.
ఆవులు కూడా తీసేసిన, ఆవులు ఉండే ఒక ఇరవై ఆవులు ఈ లైన్ మొత్తం.
ఆ.
ఈ ఆవులతోనే కొంచెం
ఎందుకు ఆవులతో ఎందుకు కొంచెం ప్రాబ్లం అంటే ఎందుకు ఏం ప్రాబ్లమ్స్ వస్తున్నాయి?
ప్రాబ్లం పెడతారు. ఆవు పొద్దుగాపులు వచ్చుడు మన దగ్గర ఈ వాతావరణం తట్టుకుంటలేవు.
ఆ. వాతావరణం తట్టుకుంటలేదు.
తట్టుకోలేకనే మనం ఆవిడతోనే మనకు మన డైరీ కూడా తీసేసాను. అది ధర్మ ధర్మవరం అది.
ఆ.
ఆ ధర్మవరంతో అది ఫెయిల్ అయింది. ఇక్కడికి పోతే తీసుకోలే పెద్దపల్లి.
ఆ. ఆ.
తీసుకోకపోయిన వల్ల ఇక పాలు వేస్ట్ అవుతాయి అని చెప్పి వాళ్ళంటే బయట అమ్ముకోవచ్చు, ఆవు పాలు బయట అమ్మరాదు, డైరీకి పోవాలి.
ఆ. అమ్మరావు డైరీ తీసేసి
డైరీ వాడు తీసేసాడు. తీసేసినాక పాము కూడా తీసేసాడు.
పాము కూడా తీసేసి.
అంతే.
ఇప్పుడు మన దగ్గర ఎన్ని రకాల బర్రెలు ఉన్నాయి, ఎన్ని జాతులకు సంబంధించి?
మనకు జాఫర్లు ఉంటుంది, హర్యానా ఉంటుంది, మన లోకల్ అంటే గౌడి మామూలు గౌడి బర్రెలు ఉంటాయి.
ఆ. ఆ. గౌడి గౌడి బర్రెలు అంటే మీరు ఫామ్ పెట్టిన కొత్తలా ఒకటే సరే ఇన్ని బర్రెలు కొనుక్కొచ్చుకున్నారా లేకపోతే ఒక్కొక్కటి?
ఏం లేదు ఒక్కసారి చేయలే, దాదాపు నాలుగు ఐదు పది అట్లా ఇస్తూనే ఉన్నాం, పోతూనే ఉంటాయి అవి.
ఆ. అంటే తెస్తూనే ఉంటే
నువ్వు అవి అయితేనే ఉంటాయి, ముసలి అయితేనే ఉంటాయి, తీసేస్తా ఉంటావు. దుడ్డులానే మామూలు దుడ్డులానే అమ్మేస్తాం.
ఆ.
బర్రెని పాలు ఇచ్చేటనే మనం ఉత్పత్తి చేసుకుంటూ ఉంటాం.
పాలు ఇచ్చేటనే మెయింటైన్ చేస్తాం.
అవి అన్ని మేపాలని మేపలేము.
ఇప్పుడు అంటే బర్రెలకు ఎక్కువ వచ్చే రోగాలు ఏంటి వస్తూ ఉంటాయి?
ఎక్కువ వచ్చే రోగాలు అంటే పొద్దుగాపులు వస్తాయి, అప్పుడప్పుడు జ్వరాలు వస్తాయి.
ఆ. ఆ.
జ్వరాలు అంటే ఎంఐబిక్స్ అది ఇది మందులు పెట్టాలి, దాన్ని గ్లూకోజ్.
ఆ. ఉమ్.
మామూలుగా ఎక్కువ రావు, దాదాపు బర్రెలకు ఎక్కువ రావు.
బర్రెలకు
ఆవులకు వచ్చినట్టే బర్రెలకు మొత్తం తక్కువ
తక్కువ అంటే బర్రెలకు తక్కువ వస్తుంది.
తక్కువ వస్తాయి. అంత పెద్ద ఇది ఏదో ఒకటి టాబ్లెట్స్ ఇస్తారు, అది ఆయింట్మెంట్ ఇస్తారు, దానికి ఆయింట్మెంట్ ఇంజక్షన్ ఇస్తారు.
పొదుగు వాపు వచ్చినప్పుడు మీరు ఏం వ్యాక్సిన్ తీసుకుంటారు? ఆ. ఆ.
అప్పుడప్పుడు వాడుతున్నాం. ఇప్పుడు కూడా ఇవాళ కూడా గ్లూకోజ్ ఎక్కించిన ఒక బర్రె, లాస్ట్ బర్రె అది బాగా లేకుంటే మైఫెక్స్ ఎక్కించిన, మైఫెక్స్ ఎక్కించిన ఇవాళనే పొద్దున పొద్దున జ్వరం చూసి వేయించిన నిన్న ఇవాళ.
ఉమ్. ఆ. మైబిల్స్ ఎక్కించారు. ఇవాళ ఆ.
అది అయితేనే ఉంటే మామూలు అంతే. బర్రెలతో పెద్ద ఇబ్బంది అంటే కానీ ఆవులతో కొంచెం ఇబ్బంది.
మామూలుగా అంటే ఈ ముట్టిన మౌత్ అంటే నోట్లో కూడా పుండ్లు కావడం ఇట్లాంటివి కూడా వస్తూ ఉంటాయి.
అటు ఏమంత పెద్దగా అయితే కనవాలి
మీకైతే కనిపించలేదు అంటే మీ వాతావరణం.
కనవాలి అంత పెద్ద.
దాన ఏం వాడుతూ ఉంటారు?
మేము మక్కా సున్ని, మక్క గడక, ఈ పెసరు మన ఇది పెసరు సున్ని, అలా వీలైనంత వరకు పత్తిపిండి, గోధుమ పొట్టు, ఈ మూడు నాలుగు రకాలు వాడతాం.
ఉమ్. ఆ. పెసరపప్పు, ఆ. పత్తి పిండి, గోధుమ పొట్టు, మూడు నాలుగు రకాలు వాడతాం. అంటే ఓన్లీ పచ్చిగడ్డే వాడతారా లేకపోతే ఎండుగడ్డి కూడా?
ఎండుగడ్డి పెడితే పచ్చిగడ్డి ఆడాలి. చొప్ప అంతా పెట్టిన ఒక మూడు ఎకరాల చొప్ప పెట్టేది.
మూడు ఎకరాల సొప్ప పెట్టింది.
గడ్డి కుప్ప అదొక పూట, దాదాపుగా అదొక పూట, ఇది ఒక పూట. ఎక్కువ పచ్చిగడ్డి వాడతాం.
ఓకే, ఎక్కువ పచ్చిగడ్డి వాడతారు. అంటే పచ్చిగడ్డి వాడితే ఫ్యాట్ పర్సంటేజ్ అనేది తక్కువ వస్తుంది అని చెప్పి
ఎక్కువ వస్తా అంటే మనం ఒక పూట ఆడుతున్నాం కదా, ఎండిన గడ్డి కూడా వాడుతాం కదా.
ఎండిన గడ్డి
దాని తర్వాత మళ్ళీ ఎండిన గడ్డి, ఎండిన గడ్డి తర్వాత మళ్ళీ పచ్చిగడ్డి, అట్లా అవుతుంది.
అవును. అంటే ఇప్పుడు ఒక గేదెకు వచ్చేసి మీరు పత్తి పిండి కానీ లేకపోతే మక్క చున్నది కానీ ఇట్లాంటివి, అంటే ఒక పూటకు ఒక బర్రెకు ఎంత మోతాదు ఇస్తారు?
ఎంత అంటే ఒక రెండు కిలోలు దాదాపు పూట రెండు కిలోలు కంపల్సరీ అందియాలి.
ఒక గేదెకు మనకు ఒక బర్రెకు వచ్చేసి అన్ని అన్ని కలిపి రెండు కిలోలా లేకపోతే ఒక్కొక్కటి రెండు?
లేదు, ఒక్కొక్కదానికి రెండు కిలోలు, పూటకు రెండు కిలోలు అందియాలి.
ఆహా, అట్లా అండి. ఈ మన ఇప్పుడు పత్తి పిండి అన్ని అన్ని కలిపి రెండు కిలోలు.
అవన్నీ కలిపి అన్ని కలిపి రెండు రెండు కిలోలు పూట రెండు కిలోలు మొత్తం కంపల్సరీ. అంటే మామూలు తక్కువ అది కూడా.
అది కూడా ఇంకా అంటే రెండు కిలోల కన్నా
మరి అంటే మనకి దీంట్లో వచ్చే లాభం తక్కువ ఉన్నది కాబట్టి దాని రేట్ ఎక్కువ ఉన్నది, అది దాన రేట్ ఎక్కువ ఉన్నది.
ఆ, ఆ, దాని రేటు ఆ, ఇప్పుడు ప్రజెంట్ ఆ,
దాదాపు మూడు వేల రూపాయల క్వింటల్ ఉన్నది. పత్తి పిండి ముప్పై ఐదు వందలు ఉన్నది క్వింటల్. అవన్నీ వాడాలంటే ఇప్పుడు మనం ఎక్కువ వాడితే ఇది సరిపోతుంది దానికి.
ఆ, సరిపోతుంది. అంటే పెట్టుబడి
దానికే దాన్ని కొంచెం తగ్గించుకొని పచ్చిగడ్డి ఎక్కువ మేపుకుంటే మనకు కొంచెం లాభం జరుగుతుంది.
అంటే ఇప్పుడు అవి తగ్గించుకోవడం వలన మనకు పాలు ఇచ్చడం ఏమైనా తగ్గే అవకాశాలు ఉంటాయి?
దగ్గర ఉండేవి. మనం ఏంటంటే పచ్చిగడ్డి మంచిగా వాడాలి, ఎండిన గడ్డి వాడాలి, టైం టైం నీళ్ళు, రెండు సార్లు స్నానాలు, పొద్దున మంచిగా కడగాలి, సాయంత్రం మళ్ళీ కడగాలి.
పచ్చిగడ్డి ఆ, ఆ, ఆ,
నీళ్ళు టైం టైం నీళ్ళు అనేది మంచిగా ఉంటే కవర్ అవుతుంది.
కవర్ అవుతుంది. అంటే ఇప్పుడు మీ దాంట్లో రబ్బర్ మ్యాట్స్ కనిపించింది.
కాకపోతే
ఈ రబ్బర్ మ్యాట్స్తో ఏమన్నా ఉపయోగం ఉన్నదా?
ఉంటుంది. ఎందుకంటే దేనికోసం ఉంటుంది అంటే ఇప్పుడు అటు జారి పడుతుంది, గచ్చు ఎక్కువ జారుతుంది, ఈంతది బర్రె సూటి ఉంటుంది, అంత పాకురు అనేది ఉంటుంది.
ఉమ్, ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఆ, ఆ,
దానికోసం ఇది చేస్తాం అనుకో, ఆ పాకురు అనేది దాని ఈ గచ్చు జారినట్టు దాన్ని జారదు.
జారదు.
దానికోసం మాటలేయాలి కంపల్సరీ. ఈయనే బర్రెకు సూటి బర్రెలకు కంపల్సరీ వాడాలి.
ఆ, ఉమ్. ఈ అంటే నేను చాలా మంది దగ్గర విన్నా బాబు, ఈ పాలు స్మెల్ వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు అని చెప్పేసి అంటారు. అవి ఎందుకు వస్తాయి?
ఏంటంటే చిన్న బీమార్లు ఏదైనా జ్వరాలు కింద వస్తుంది చూడు, మామూలు జ్వరాలు వస్తాయి, ఏదైనా కొంటితనం ఉంటుంది, దయ్యం భూతం చిన్న చిన్నవి ఉంటాయి మామూలుగా.
ఆ, ఆ, ఆ,
వాటి వలన వాసన వస్తుంది.
ఉమ్.
అవసరం పడితే పలిగిపోవడం కారణం కూడా అవే అయితే అయితే కంపల్సరీ.
పలిగిపోవడానికి కారణం కూడా అవే ఉంటాయండి. అంటే మనం అటువంటిప్పుడు ఏమన్నా జాగ్రత్తలు తీసుకుని పాలను సపరేట్ చేసుకుని
మనం సపరేట్గా అంటే మనం ఒకసారి పలిగితే దాన్ని ఏం బర్రె ఏమైంది అనేది దాన్ని చూసుకుంటాం.
ఆ,
దాన్ని చూసుకున్నప్పుడు దాని బీమారు ఏమైంది, అది ఏది మంచిగా లేదు, అది ఏది మేత్తలేదు, అది మేయది.
ఆ, ఆ, ఆ,
ఒక బర్రె ఏంటంటే దాని బీమారు అంటే మేయది, అన్నం తినది, దాన దాన తినది, నీళ్ళు తాగది, నిలబడిపోతుంది.
ఆ, ఉమ్,
ఆ బర్రెను పాలు పిండక దాన్ని పక్కకు పెట్టు అంటే పిండుడే, పిండకపోతే సన్ను గడ్డ కట్టి అది ఖరాబ్ అవుతుంది, సన్ను ఇది అవుతుంది.
ఓకే. ఆ, ఆ, ఆ,
దానికోసం దాన్ని పిండాలి, బయట వరవేయాలి.
బయట వరకు
రక్తం లాగా గడ్డ సీమ్ లాగా కూడా వెళ్తుంది.
ఆ,
ఆ సీమ్ అనేది బయటకు వెళ్తేనే ఆ సన్ను సాపు ఉంటుంది. లేదు అంటే గడ్డ కట్టిపోతే సన్ను పడిపోతుంది, అయిపోయింది.
పడిపోతుంది.
ఇక మళ్ళీ కూడా పనిచేయదు.
ఆ,
ఇప్పుడు లాస్ట్ బయట రెండు సన్నులు పడిపోయినాయి అట్లే.
ఆ, అట్లే.
ఇది పిల్లలు మనం చూడలేక మనం అసలు చేస్తే వాళ్ళు పిండినామంటారు, పిండకుంటే దాన్ని చూడలేకపోతే గడ్డగడ్డ చేయదు కదా, సన్ను పడిపోతుంది. ఇప్పుడు రెండు సన్నులు పడిపోయినాయి దానికి లాస్ట్.
ఇప్పుడు ఇరవై ఐదు బర్రెలు ఉన్నాయి అన్నారు కదా, ఇర- ఇరవై ఐదు బర్రెలకు ఎంతమంది వర్కర్స్ మెయింటైన్ చేస్తారు?
అంటే మేము దాదాపుగా ఒక బీఆర్ వర్కర్ ఒకరు ఉంటారు.
ఉమ్.
మేము ముగ్గురం, మేము మన సొంత ఓను, మా భార్య, నేను, ఇంకో పిల్లవాడు, మేము ముగ్గురం ఉంటాం.
అంటే ఓన్గా మీరు ముగ్గురు వర్క్ ఆ, ఆ,
సుప్ప కోసుడు, కటింగ్ చేసుడు అవన్నీ చేసి మనం ఇక్కడ పెట్టి మరి ఏంటంటే కడుగుడు, పెండ చేసి బయట వారేసుడు ఈ పని చేసుకుంటారు. మనం గడ్డి తేవాలి, పెట్టాలి, ఇక్కడ అన్నీ రెడీ ఉంచాలి దానికి.
ఉమ్, ఉమ్.
అది పాలు వెండు అంతే, వేరే పని చేయరు కాదు, బయటికి పోరాలి.
వేరే పని చేయరు.
ఇక
ఇప్పుడు లీటర్ ఎంత పాలు ఇక్కడ లీటర్ ఎంత పడుతుంది?
లీటర్ వచ్చి డెబ్బై రూపాయలు పడుతుంది.
డెబ్బై రూపాయలు. ఇది బయట వస్తే డైరీకి అయితే
డైరీకి అరవై రూపాయలు పడుతుంది అంతే.
డైరీకి అరవై రూపాయలు పడుతుంది.
అటు డైరీ వాడు తీసేసిండు, అరవై రూపాయలు కూడా కట్టలే, దాదాపు ముప్పై నలభై రూపాయలే కట్టాడు. దాంట్లో పోసిన రోజులు లాసే. అది తీసేసడం మంచిది అయిపోయింది. మనం ఇక యాభై తీసేసి ఇక బలాన్ని మనం మామూలుగా బయట అమ్ముతున్నాం.
బయట
హోటల్ అంటే మాకు హోటల్ ఉంది అక్కడ, శర్మ హోటల్ అని. దాంట్లో నేను అరవై లీటర్లు వస్తాను, బయట ఒక ఇరవై లీటర్లు మా పిల్లాడు తీసుకొని పోతాడు. ఎనభై తొంభై లీటర్లు వస్తాయి దాదాపు మాకు డైలీ.
ఇప్పుడు మీరు మా మీరు మామూలుగా ముర్రా ఉన్నదన్నారు, జాఫరాబాదీ ఉన్నారని లోకల్ బర్రె. ఇలా జాఫరాబాదీ కానీ ముర్రా కానీ మన లోకల్ బర్రె అంటే తక్కువ ఇస్తుంది పాలు. ఈ జాఫరాబాదీ ముర్రాల ఏది ఎక్కువ పాలు ఇస్తుంది?
చేపలు ఎక్కువ వస్తుంది.
జాఫరా ఎక్కువ ఇస్తుంది. అంటే ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది?
అది ఆరు ఏడు లీటర్లకు ఇస్తుంది మంచి బర్రె వస్తాయి.
మంచి బర్రె అయితే ఏడు లీటర్ల వరకు ఇస్తుంది.
ఇచ్చినాయి మన దగ్గర ఇచ్చినాయి ఆరు ఐదు ఎనిమిది ఆరు ఏడు ఇంతే ఇక అంతకని దాటి ఎనిమిది పది అంటారు కానీ తప్పది.
ఇచ్చింది అంటే ఎనిమిది దా
దాదాపు ఆరు నుంచి ఏడు అయితే పక్కా ఇస్తుంది.
పక్క ఇస్తుంది.
ఏది హర్యానా, అది మంచి జాతి అయితే.
హర్యానా జాతి అయితే ముర్రా ఎంత వరకు ఇస్తుంది?
ముర్ర కూడా అంతే ఐదు ఆరు.
ఐదు ఆరు. ఇప్పుడు మీరు ఈ ఇరవై ఐదు బర్రెల పేరు మీద ఎన్ని పాలు అమ్ముతారు రోజు?
నేను రోజు వంద లీటర్లు అమ్ముతా.
రోజు వంద లీటర్లు అమ్ముతారు. అంటే మంచిగానే ఉన్నాయి.
మనకి ఇప్పుడు వీటితో ప్రాబ్లం ఉండదు. మామూలుగా మనకు అడిగడిగి పెద్ద సంపాదించకుండా కానీ ఏదో నడిపిస్తాను, ఎక్కువ లేదు, అంత మా సరిపోతుంది.
మరి సంపాదన అయితే ఎక్కువ ఉంది, లాభం ఎక్కువ ఉన్నది, మన బతుకు తెరువు మందం అయితే సరిపోతుంది. మీకున్న అనుభవం వల్ల ఇప్పుడు వాళ్ళని కొత్తగా గిట్ట డైరీ ఫామ్ పెట్టాలనుకున్నారు అనుకో సపోజ్, వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏమన్నా?
అలా అంటే ఇప్పుడు సీజన్ దాన్ని బట్టి ఉంటుంది.
సార్
ఇప్పుడు మనం ఏదో రాజులకు కూర్చోండి ఏదో జీతగాలు పెట్టుకొని వాళ్ళు చేస్తారు మనకేందనే కుర్చీలో కూర్చుంటే పని కాదు ఇది.
పని
అది మనం కష్టపడి మనం చేస్తే పది రూపాయలు లాభం జరుగుతుంది, జరగదని కాదు, నష్టం ఉండదు. కాకపోతే మనం ఇంట్లో కూర్చుంటే మాత్రం అది లాభం జరగదు జరగదు.
జరగదు.
మనం కష్టపడేటప్పుడు లాభం జరుగుతుంది.
మనం
మనిషిని పెట్టినా మనకేంది, వాడు పోయి బైక్ వేసుకొని పోయి దెబ్బలు వచ్చి గంటల కూర్చుంటే పని కాదు అది. మనం కష్టపడితే లాభం జరుగుతుంది, లాభం ఉన్నది లేదని కాదు.
లాభం
నేను కూడా దీంతోనే సంపాదించిన మంచి వచ్చాడు ఇరవై నుంచి నేను ఇప్పటి వరకు అయితే కాలే, మంచిగానే ఉన్నాం, దేవుని వల్ల మంచిగానే ఉన్నాం.
మంచిగా. మీరు హర్యానా ఇవి ముర్రా తీసుకొచ్చినాను అన్నారు కదా, ఇవి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎంత పడతారు?
అంటే మేము ఏంటంటే మనం చూసి వాళ్ళు వేరే పాములు అక్కడక్కడ అంగళ్ళు తెస్తారు కదా, వాళ్ళు ఎన్నో పాములకి వెళ్ళి పట్టుకొస్తారు. మనం అవిట్లలో జా జాతిని చూసుకొని పట్టుకొచ్చినాం. ఇక్కడ లోకలే, అంటే మనం ఎక్కడికో పోతేలే.
లోకల్.
ఆంధ్ర పోయొచ్చిన, ఆంధ్ర నాకు నచ్చలే, ఆంధ్ర పోయినా చింతమణి పోయినా, ఈడ మళ్ళా చేడి పోయినా, ఇవన్నీ జరిగినా అక్కడ నాకు బర్రెలు నచ్చలే. కానీ ఆవులు మాత్రం షెడ్లు తెచ్చిన, చింతమణి తెచ్చిన, చింతమణి తెచ్చిన, షీళ్ళు తెచ్చిన.
సింధమాగా. ఇప్పుడు నేను కొత్త, ఇప్పుడు కొత్తగా సరే నేనే కొత్తగా అనుకుందాం, లేదా ఇంకోళ్ళు కొత్తగా ఫామ్ పెడతారు, ఒక బర్రెను కొనుక్కొచ్చుకోవాలి, ఇది పాలిస్తుందా పాలియదా అని మనం దాన్ని ఏ రకంగా గుర్తించాలి, ఎట్లా దాన్ని ఎట్లా గుర్తిస్తారు?
చేయొచ్చు. దాని అంచనా అట్టిగానే అర్థమైపోతుంది. దాని అన్నీ ఏంటంటే పొదుగు కరెక్ట్ ఉన్నదా లేదా, బలంగా బరి ఉన్నదా లేదా, దాన్ని అన్నం చూసి అంటే అనుభవంలో తెలుస్తుంది. అనుభవం లేని వాడికి ఏదైనా అది మంచిగానే మంచి బాగానే భారీగా ఉంటుంది, పాలు రెండు మూడు లీటర్లు కూడా ఇయ్యాయి అట్లాంటి ఏం లేదు.
అదే దాన్ని ఎట్లా గుర్తించు? పాలు అదే అదే
కానీ కొన్ని మనం జాతి అనేది దాన్ని పర్ఫెక్ట్గా చూసి తెచ్చుకున్నప్పుడే మనకు అది సరిపోతుంది.
సరే, అదే దాన్ని ఎట్లా గుర్తుపట్టడు ఎట్లా ఎట్లా అది?
అట్లా కానీ అన్యాన్ని బట్టి ఇప్పుడు దాని ఉనికి ఏంటంటే దాన్ని పాలిచ్చేది అన్యాయం ఉందంటే ఒక ఎరుపు బాగా తోలు మందం లేకుండా పలసడి పెయ్యి, మన పొదుగు అనేది సన్న ఇంత పొడుగు మంచిగా ఉండాలి, జాలి వల్లే పొదుగు కొంచెం పెద్దదనం ఉంటే అది ఇస్తా అనేది ఒక నమ్మకం ఉంటుంది.
ఉమ్. ఆ. పెంచడిపోయి. ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
అది మామూలుగా పొదుగు చిన్నది, దాని తోలు మందం ఉండి అది కంతిరి కంతిరి ఉంటాయి కొన్ని బర్రెలు. ఆ కంతిరి తోటి పెయ్యితోని అట్లాంటి బర్రెలు మంచిగా ఉంటాయి, ఎత్తు మంచిగా ఉంటాయి, పెద్దగా ఉంటాయి, పాలు తగ్గుతాయి అవి తక్కువ.
ఆ. ఉమ్. పాలు పాలు తక్కువ ఇస్తాయి. ఇప్పుడు ఈ వాతావరణానికి ఈ కొత్తగా ఫామ్ పెట్టుకోవాలనుకుంటే జాఫరాబాద్ బెస్టా లేకపోతే ముర్రా బెస్టా హర్యానా బెస్టా?
Haryana best.
Haryana best
Haryana Murrah ఈ రెండు సేమ్ కానీ హర్యానా అంటే ఇంకా నెంబర్ వన్.
నెంబర్ వన్. అంటే ఎందుకు రోగాలను తట్టుకొని
తట్టుకుంటాయి, పాలు కూడా మంచిగా ఇస్తాయి అన్నట్టు.
పాలు కూడా మంచిగా ఇస్తుంది.
హర్యానాది మంచి జాతి.
ఉమ్.
అలా జాతి కావాలి. ఏదో బర్రెలు అంటే మామూలు లోకల్ బర్రెలు పుడతాయి.
ఆ. ఆ.
ఆ పల్లెటూళ్ళలో లోకల్ బర్రెలు ఇంజక్షన్లు పుట్టేవి ఉన్నాయి.
ఆ.
జాపర్ ఉన్నాయి. ఆ జాపర్ ఒక దుడ్డ పెయ్యి ఉన్నది, దాని కొమ్ము గిట్ల గిట్ల ఊగుతుంది.
ఉమ్. ఆ.
అది జాపర్, అది కొమ్ము ఊగుతుంది అన్నట్టు.
జాఫర్ అదే ఊగుతుంది, కొమ్ము కట్టి
దాన్ని కొమ్ము గట్టిగా ఉండదు దానికి. అది మనకు అర్థం చేసుకున్న వాళ్ళు తెలుస్తుంది, కొమ్ము ఎట్లున్నదని కాదు, అది జాతి అసలు అన్నట్టు. ఆ జాతికి కొమ్ము లూజ్ ఉంటుంది.
లూజ్ ఉంటుంది. ఇప్పుడు మంచిగా బలంగా ఉంటుంది అన్నట్టు.
హర్యానాకు గట్టిగానే ఉంటుంది కొమ్ము, మంచిగా ఉంటుంది, బలంగా ఉంటుంది. దానికి అట్లా ఉండదు.
ఇప్పుడు మనం పాలు అంటే మీరు చెప్పిన దాని ప్రకారంగా ఆరు నుంచి ఎనిమిది లీటర్ల మధ్యలో ఇస్తాయి. ఐదు ఆరు ఏడు ఎనిమిది ఇట్లా ఎనిమిది ఇస్తాయి.
అంతే.
ఇప్పుడు మనం మీరు లోకల్లో తెచ్చినామని చెప్పారు కదా, ఈ లోకల్లో ఎంత పడుతుంది అంటే ఈ ఆరు ఏడు లీటర్లు మంచిగా పాలు ఇచ్చే ఒక బర్రెని తీసుకోవాలంటే ఎంత రేటు పడుతుంది?
లక్ష ఇరవై లక్ష ముప్పై పడుతుంది
లక్ష ఇరవై లక్ష ముప్పై రూపాయలు మన లోకల్లోనే.
ఒక బర్రె.
అంటే ఈ క్రాస్ బ్రీడ్ కూడా ఉంటా ఉంటుంది కదా మరి.
అంటే క్రాస్ బీడే ఒరిజినల్ బర్రెలు అనేది కాదు, కానీ అలా క్రాస్లో కూడా బలమైన బర్రె ఉంటుంది.
ఆ. ఆ.
అంటే ఇప్పుడు చెట్ల పుట్టింది క్రాస్ అయినా ఇప్పుడు బలంగా మేపినప్పుడు ఆ దుడ్డు కూడా బలంగా తయారైనప్పుడు అది బలంగా ఉంటుంది.
ఉమ్. ఆ. ఆ.
ఏదో కట్టేసి అక్కడ కట్టేస్తుంది, అది హర్యానాదే, అది ముర్రే.
ఆ.
ఇట్లా గిట్ల అయిపోయింది దాని లాస్ట్ తినే వరకు దాని దగ్గర ఏం పని ఉండదు, ఏం ఫలిస్తుంది.
ఆ.
అట్లాంటి జాతిని బట్టి ఉంటుంది. మనం బయట చూస్తే ఉనికిని చూసి కొనుక్కోవాలి.
కొనుక్కోవాలి.
అదే
ఇప్పుడు ఇరవై ఐదు బర్రెలు ముప్పై బర్రెలు అంటే ఎన్ని బర్రెలకు ఒక దున్నపోతును మనం మెయింటైన్ చేయాల్సి ఉంటుంది?
దాదాపు రెండు ఉండాల్సినవి.
రెండు ఉండాల్సింది అంటే రెండు ఉన్నాయి.
ఇప్పుడు మన దగ్గర కూడా రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి,
ఇరవై ఐదు బర్రెలకు రెండు మెయింటైన్ చేస్తారు,
రెండు ఉంటాయి. ఒకటి పెద్దగా, ఒకటి మామూలుగా మళ్ళీ అది కొంచెం తయారవుతుంది అన్నట్టు.
తయారవుతుంది. ఇప్పుడు ఈ ఇరవై ఐదు పేరు బర్రెల పేరు మీద మనం పచ్చిగడ్డి వేసుకోవాలంటే ఎంత భూమి ఉండాలి?
మూడు ఎకరాలు ఉండాలి,
దాదాపు మూడు ఎకరాలు ఉండాలి. అంటే ఒక ఫామ్ మెయింటైన్ చేయాలి ఇరవై బర్రెలతోనే అంటే మూడు ఎకరాలు కంపల్సరీ కంపల్సరీ ఉండాల్సింది.
మూడు ఎకరాలు కంపల్సరీ ఉండాలి.
అంటే ఇప్పుడు ఏ ఇప్పుడు నాలుగైదు రకాల గడ్డలు ఉన్నాయి కదా, దీంట్లో ఏదైతే ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయి?
సూపర్ నెట్
సూపర్ నైపర్,
మళ్ళీ ఎవరు వరంగల్ సొప్పే, ఇవే రెండు వాడేటి.
వరంగల్ సూపర్.
దాదాపుగా సూపర్ నెట్ అయితే ఇంకా మంచిదే,
సూపర్ నైపర్ అయితే మంచిది.
పాలు ఇస్తాను కానీ పని కూడా తెలియదు, తొందరగా కటింగ్ అవుతుంది, తొందరగా చేయచ్చు. అది అది దానికన్నా ఇది ఇంకా సుఖమైన పని అది.
మీ అనుభవాన్ని మాత్రం పంచుకున్నందుకు మరో వ్యవసాయ సంబంధిత వీడియోతో మళ్ళీ కలుద్దాం.
సంతోష్.
అంతవరకు ధన్యవాదాలు.